సినిమా ఫీల్డ్లో ఆఫర్ల కోసం వచ్చిన హీరోయిన్లను డైరెక్టర్లు లైంగికంగా వాడుకుంటారన్న సంగతి తెలిసిందే. అందరు హీరోయిన్లు అలా చేయకపోయినా అవకాశాల కోసం డైరెక్టర్లు స్టార్ హీరోలకు శారీరక సుఖం అందించక తప్పదు అని బాలీవుడ్ హీరోయిన్ కంగనా రనౌత్, త్రిష లాంటి హీరోయిన్లు కుండబద్దలు కొట్టారు. హాలీవుడ్ నుంచి బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్, టాలీవుడ్ ఏ వుడ్ అయినా డైరెక్టర్లకు, హీరోలకు బెడ్ ఎక్కాల్సిన పరిస్థితి హీరోయిన్లకు ఎదురవుతుందని. అయితే తాజాగా ఒక డైరెక్టర్ నుంచి ఓ హీరోయిన్కి విచిత్రమైన ప్రపోజల్ ఎదురైంది. ఆ హీరోయిన్ పేరు Emmy Rossum. The Day After Tomorrow, You Are Not You, Beautiful Creature లాంటి సూపర్ హిట్ సినిమాలతోనే గాక ఫేమస్ టీవీ షో షేమ్లెస్ ద్వారా హాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఎమ్మీ కొన్నేళ్ల కిందట తన జీవితంలో చోటు చేసుకున్న సంఘటన మీడియాకు వివరించింది. తనకు ఓ సినిమాకు సంబంధించిన తన ఏజెంట్ ఫోన్ చేశాడు. ఓ డైరెక్టర్ మీతో సినిమా తీయాలనుకుంటున్నారు, కానీ ఓ కండిషన్, మీరు బికినీలో మాత్రమే ఆఫీస్కు రావాలి. ఆ దర్శకుడు మీరు బాగా నచ్చారు, డబ్బులు కూడా పెద్ద మొత్తంలో ఇస్తారు, కాదనకండి, బికినీలో వస్తేనే మీరు లావు కాలేదన్న విషయం డైరెక్టర్కి అర్థమవుతుందంట అంటూ ఫోన్లో ఏజెంట్ చెప్పిన మాటలకు షాక్ అయ్యానని చెప్పింది నటి ఎమ్మీ. అయితే అది మంచి ఆఫర్ కావడంతో ఒక్క నిమిషం ఆలోచించకుండా తన ఏజెంట్తో స్క్రిప్ట్ పంపమను, అందులో హీరోయిన్ బికిని వేసుకునే సీన్లు ఉంటే అలాగే చేస్తానని, లేదంటే నటించనని హీరోయిన్ డిమాండ్ చేసింది. అది మంచి ఆఫర్ కావడంతో ఒక్క నిమిషం ఆలోచించి తన ఏజెంట్తో స్క్రిప్ట్ పంపమను, అందులో హీరోయిన్ బికిని సీన్లు ఉంటే అలాగే చేద్దాం అని చెప్పిందంట. అయితే చివరికి ఆ సినిమా తాను నటించలేదన్న హీరోయిన్ బికిని డిమాండ్ చేసిన దర్శకుడు ఎవరన్నది వెల్లడించడం లేకపోవడం విశేషం. ఇలా హీరోయిన్లను ఆఫీస్కు బికినీలో రమ్మన్న సదరు డైరెక్టర్ను విచిత్రమైన కోరిక హాలీవుడ్ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.